Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, తిరుమల లడ్డు వ్యవహారంలోకి వేమిరెడ్డి అదేవిధంగా ప్రశాంతి రెడ్డిని లాగిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే తిరుమల లడ్డు వ్యవహారం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక 3 మంత్స్కే చంద్రబాబు నాయుడు ఆ రోజున క్యాబినెట్ మీటింగ్లో ఒక అన్యాపదేశంగా, అంటే తనకి సమాచారం ఉంది పూర్తి స్థాయిలో టీటీడీ అధికారుల నుంచి, ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి ఒక లీక్ ఇచ్చారు ఆయన. ఇది అలా ఆ లీక్ బయటకు వచ్చిందో లేదో ఇలా మొత్తం మీడియా, సోషల్ మీడియా, మొత్తం నేషనల్ మీడియా దీన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. జగన్మోహన్ రెడ్డికి నిరసనగా ఆఖరికి దాంట్లో జంతువులకు కలిసింది అంటూ కూడా జరిగిన ప్రచారంలో మొత్తం చాలామంది జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు కూడా తగలబెట్టే ప్రయత్నం చేశారు. అయోధ్యలో రామాలయ పునర్నిర్మాణ సమయంలో కూడా, ప్రతిష్టాపన సమయంలో కూడా తిరుమల నుంచి ఒక 20,000 లడ్లు పంపించారు. అప్పుడు కూడా అపచారం జరిగింది, అప్పుడు దాంట్లో కూడా కల్తీ జరిగిందనే ప్రచారం జరిగింది. సో ఓవరాల్గా అయితే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చాలా నెగిటివిటీ ఇంపోజ్ అయింది ఆయన మీద. సో దీని నుంచి కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేశారు, కొంత ఎగ్జామ్షన్ వచ్చింది. సో ముఖ్యమంత్రి కూడా ఈ విషయంలో సంయమనం పాటించాలని కోర్టు కూడా ఆ రోజు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇదంతా నడుస్తూ ఉన్న క్రమంలోనే మరొకసారి చూసినట్టయితే ఇక ఇది సిబిఐకి వెళ్ళింది, సిబిఐ సిట్ని అయితే ఏర్పాటు చేసింది ఈ క్రమంలోనే. సో దానిలో భాగంగానే ఈరోజు వరుస పెట్టి వైసీపీ నేతలను పిలుస్తూ ఉన్నారు. ఏదైతే అటు సుబ్బారెడ్డి హయాంలో ఇది జరిగిందనే ఇది ఉంది కాబట్టి సుబ్బారెడ్డిని విచారణకు కూడా పిలవడం జరిగింది. సో ఆయన విచారణ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ ఇష్యూలో మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డిని కూడా ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన చాలా సెటరిక్గా, సర్కాస్టిక్గా మాట్లాడారు. ఆయన మనం చూసినట్లయితే అప్పన్న నా దగ్గర పిఏగా చేశారు. సో చేసిన తర్వాత అతను ఢిల్లీకి వెళ్ళిపోయారు. ఢిల్లీకి వెళ్ళిన విషయం నాకు తెలియదు, అతని ఖాతాలో డబ్బు ఉంటే అది నేను జమ చేసినట్టు కాదు కదా. సో ఇవన్నీ కూడా నేను నిజంగా అవినీతి చేయాలనుకుంటే ఈ కేసులు తిరుమల లడ్డూ కన్నా పెద్ద పెద్దవి నాకు చాలా ఉన్నాయి టీటీడీలో అని చెప్పి కూడా మాట్లాడారు. సో అంటే జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరికించే ప్రయత్నం చేశారు. ఆయన ఏదో చెప్పపోయి ఏదో కన్వే చేశారు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో అడ్డంగా ఇరుక్కున్నారు. సో తిరుమల లడ్డు వ్యవహారంలో పదే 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 తనను అందరూ కార్నర్ చేస్తున్న సమయంలో జగన్ పూర్తి స్థాయిలో ఫ్రస్ట్రేట్ అవుతా ఉన్నారు. ఎంత స్థాయిలో ఫ్రస్ట్రేట్ అవుతా ఉన్నారంటే, చంద్రబాబు నాయుడు నేను సమస్యల గురించి మాట్లాడుతుంటే తిరుమల లడ్డు అంటాడు, గిడ్డు అంటాడు అని చెప్పి పులివెందుల్లో మాట్లాడారు మొన్న. ఆ మాట్లాడిన కాసేపటికి ఆయన యలహంక వెళ్తుంటే ఆయన హెలికాప్టర్ కూడా వాతావరణం ఇబ్బందికి గురిచేసింది ఆ హెలికాప్టర్ని. వెంటనే ఆ హెలికాప్టర్ విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ అధికారులు ఏటీసీ సిగ్నల్ కూడా సరిగా లేక పులివెందులకు తీసుకొచ్చారు. ఒక క్షణం తిరుమల శ్రీవారు ఆయన వణికించేశాడు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి తన తీరులో మాత్రం మార్పు రాదు. ఈ సేమ్ ఆయన పరకామణి కేసులోని $9 కదా దొంగతనం జరిగితే ఆయన 14 కోట్లు చెల్లించాడు అని చెప్పేసి ఒకటి మాట్లాడారు. అదేవిధంగా అప్పన్న గురించి మాట్లాడారు. ఈరోజు సుబ్బారెడ్డిని కూడా, వైవి సుబ్బారెడ్డిని కూడా సిట్ విచారణకు పిలిచింది. సో ఆయన అప్పన్న తన దగ్గర పిఏగా పనిచేశాడని ఒప్పుకున్నారు కూడా. అయితే తర్వాత ఆయన ఢిల్లీకి వెళ్ళున్నారు. ఢిల్లీకి ఎవరు ట్రాన్స్ఫర్ చేశారో కూడా నాకు తెలియదు అని చెప్పి దాన్ని ఏదో మసిబూసి మారేడుగా చేసే ప్రయత్నం చేశారు. ఇక తన బాబాయిని రెస్క్యూ చేసే క్రమంలో అంటే రేపో మాపో సుబ్బారెడ్డి అరెస్టు తథ్యమన్న ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఈరోజు అప్పన్న అకౌంట్లో డబ్బులు ఆ స్థాయిలో పడ్డాయి, బోలేబాబా డైరీ దగ్గర నుంచి చాలా చోట్ల నుంచి. సో ఆ క్రమంలో ఈరోజు ఆధారాలతో సహా అడ్డంగా దొరికిపోయారు కాబట్టి వాళ్ళకి శిక్ష తప్పదనే ప్రచారం జరుగుతోంది. సో జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ సీన్లోకి ఎంటర్ అయ్యారు. తాను తన బాబాయ్ రెస్క్యూకి రాకపోతే వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు కూడా తను వదిలిపెట్టి వెళ్ళిపోతారు అని చెప్పేసి ఒక అంచనాకు వచ్చిన తర్వాత ఈరోజు సుబ్బారెడ్డిని రెస్క్యూకి వచ్చారు. రెస్క్యూ రావడం వరకు ఓకే, తన బాబాయిని కాపాడుకోవడం కోసం. అదే సమయంలో ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ప్రశాంత్ రెడ్డిని తిరుమల కల్తీ లడ్డు వ్యవహారంలో అసలు సంబంధమే లేని వాళ్ళిద్దరి పేర్లను కూడా తెర మీదకి తీసుకొచ్చారు. ఎందుకు తెర మీదకి తీసుకొచ్చారు అంటే ఈ అప్పన్న గురించి మాట్లాడే క్రమంలో అసలు సుబ్బారెడ్డి దగ్గర ఆయన పిఏగానే చేయలేదు అని ఒక మాట చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఇంకోటి ఏంటంటే ఆయన ఢిల్లీ భవన్ నుంచిలోంచే కొన్ని రోజులు పనిచేశారు, రెండో పాయింట్. మూడో పాయింట్, ఆయన ఇప్పుడు వీపీఆర్ అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పిఆర్ఓగా ఉన్నారు. ఆయన ప్రతి నెల చెక్కులతోనే, స్వయంగా తన చెక్కులతోనే ఆయనకి జీతం ఇస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఎవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో? అప్పన్న ఇన్వాల్వ్ అయి ఉన్నాడంటే డైరెక్ట్గా వేమిరెడ్డి ఇన్వాల్వ్ అయినట్టే. వాళ్ళ వైఫ్ ప్రశాంతి రెడ్డి ఈ రోజున తిరుమల టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నారు కాబట్టి ఆవిడ కూడా ఇన్వాల్వ్ అయినట్టే. వాళ్ళని ఎంక్వైరీ చేయకుండా, అసలు వాళ్ళని పిలవకుండా ఈ రోజున నా బాబాయ్ అయిన సుబ్బారెడ్డిని ఎందుకు పిలుస్తూ ఉన్నారు మీరు, అప్పన్నకి సుబ్బారెడ్డికి ఏం సంబంధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ ఈరోజు వేమిరెడ్డిని అదేవిధంగా ప్రశాంత్ రెడ్డిని కూడా అటాక్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ నవ్వు పుట్టించే అంశం ఏంటంటే స్వయంగా ఒకవైపు సుబ్బారెడ్డి సిట్ ముందు వెళ్ళి విచారణ కూర్చొని బయటకు వచ్చిన తర్వాత ఎస్ అప్పన్న నా దగ్గర ఒకప్పుడు పిఆర్ఓగా పనిచేశారు అని చెప్పాడు. ఆ పిఆర్ఓగా పనిచేసినప్పుడే ఈ దిక్కుమాలిన కల్తీ నెయ్యి వ్యవహారం జరిగింది. మనం అందరం కూడా నెయ్యిలో కల్తీ జరిగింది అనుకున్నాం, అది అసలు నెయ్యే కాదని తెలిసిన తర్వాత ఒక్కొక్కరు ఫ్యూజులు ఎగిరిపోతూ ఉన్నాయి ఈ రోజున. సో ఆ వ్యవహారం అంతా అప్పన్న ఆయనకి పిఏగా ఉన్నప్పుడు జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆయన్ని అక్కడి నుంచి నాకు తెలియకుండానే వెళ్ళిపోయాడని చెప్తున్నాడు సుబ్బారెడ్డి. జగన్మోహన్ రెడ్డికి ఎంక్వైరీ చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి సుబ్బారెడ్డి దగ్గర పిఏని తీసుకెళ్ళి ఢిల్లీ భవన్లో పెట్టరు. సో అది కూడా ఒక బూటకం. నేను చేయాలనుకుంటే ఇంకా పెద్ద స్కాములు చేస్తా అన్నారు, మరి ఇంకా ఏమి స్కాములు చేస్తారో అవి కూడా బయటికి రావాల్సి ఉంది. సరే, ఈ క్రమంలో అప్పన్ని రెస్క్యూకి వచ్చారు. అప్పన్న బురద మొత్తాన్ని కూడా ఈరోజు వేమిరెడ్డి దంపతుల మీద వేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే గతంలో ఒకప్పుడు వేమిరెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆర్థిక అవసరాలకు పార్టీకి నెల్లూరు జిల్లాలోనే కాదు చాలా చోట్ల అండగా నిలబడ్డారు. అందుకే దాని ఫలితంగానే ఆయనకి రాజ్యసభ దక్కింది. తర్వాత ఆయన ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా అవమానించి బయటికి పంపే ప్రయత్నం చేశారు. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు బతిమలాడినా కూడా పాపం వేమిరెడ్డి మీద కన్సర్న్ చూపించలేదు. సో అలా బయటికి పంపితే వాళ్ళు టీడీపీ నుంచి ఆయన ఎంపీగా గెలిచారు నెల్లూరు నుంచి, ఆవిడ కొవ్వూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచింది. ఈరోజు ఆవిడ టీటీడీ బోర్డు మెంబర్గా కూడా ఉన్నారు ప్రశాంత్ రెడ్డి. వేమిరెడ్డి ఫౌండేషన్ పేరుతో అనేక సేవా కార్యక్రమాల్లో వాళ్ళు నెల్లూరు జిల్లాలోనే, నెల్లూరు జిల్లా ప్రజల గుండెల్లో తమకంటూ కూడా ఒక సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్నారు. ఇటీవలే ఆయన ప్రతి దాంట్లోకి లాగే ప్రయత్నం చేస్తుంటే వైఎస్ఆర్సీపీ ఆయన తన గ్రానైట్ బిజినెస్ని కూడా మానుకుంటున్నట్టు ఒక కీలక ప్రకటన చేస్తున్నారు. అంత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిత్వం మీద అదే వ్యక్తి ఫ్రెండ్ అయిన సాయిరెడ్డిని తీసుకెళ్లి నిలబెట్టే ప్రయత్నం చేశారు. సాయిరెడ్డికి బలవంత పెళ్లి చేశారు జగన్మోహన్ రెడ్డి. అది కూడా ఎవరికి డైజెస్ట్ కాని అంశమే. సో ఆ వేమిరెడ్డి ఉన్నన్ని రోజులు ఈరోజు టీడీపీ కోటను ఎవరు కూడా కొట్టలేరు నెల్లూరులో. అందుకే జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అందుకే ఆయన వైపు సుబ్బారెడ్డి మీద ఉన్న అప్పన్న వ్యవహారాన్ని అటు వేమిరెడ్డి మీద తిప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ప్రశాంత్ రెడ్డి బోర్డు మెంబర్గా ఉన్నారు. ఆమెకు కూడా ఆల్రెడీ బోర్డు మెంబర్గా ఉన్నారు. ఆమెకు కూడా ఈ కళంకం అంటించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనం చూసాం, ప్రసన్న కుమార్ రెడ్డి ఆమెను తిడితే ఎంత నెల్లూరు మొత్తం వైల్డ్గా రియాక్ట్ అయింది, రాష్ట్రం మొత్తం కూడా వైల్డ్గా రియాక్ట్ అయింది అని మనం చూసాం. అందుకే ఆ కడుపు మంట ఈరోజు అందుకే వేమిరెడ్డిని ప్రశాంత్ రెడ్డిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఆయన ఎంపీ అయింది టీడీపీ తరపున మొన్న, ఆమె బోర్డు మెంబర్ అయింది ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత. కల్తీ లడ్డు వ్యవహారం జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో, అది కూడా సుబ్బారెడ్డి బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు, అది కూడా అప్పన్న ఆయన దగ్గర పిఏగా ఉన్నప్పుడు. సో ఈ ఎపిసోడ్ అంతా అందరికీ తెలిసిందే. స్వయంగా సుబ్బారెడ్డి చెప్తా ఉంటే ఆయన రెస్క్యూకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు జోగి రమేష్ లాంటి వాళ్ళు అద్దెపల్లి బ్రదర్స్ ఇద్దరు చిన్నప్పటి నుంచి మా ఇంటి ఎదురుగానే ఉండేవాళ్ళు, వాళ్ళతో మేము ఆడుకునేవాళ్ళం అని చెప్తా ఉంటే అసలు అద్దెపల్లి బ్రదర్స్కి జోగి రమేష్కి సంబంధమే లేదని చెప్తారు జగన్మోహన్ రెడ్డి. ఒక గోబెల్స్ ప్రచారం చంద్రబాబు నాయుడు మీద వేస్తూ ఉన్నారు గోబెల్స్ అని. అసలు ఈ యాక్చువల్ ఈయన గోబెల్స్ ప్రచారానికి ఒక సృష్టికర్త. సో మొత్తానికైతే ఈరోజు వేమిరెడ్డిని ప్రశాంత్ రెడ్డిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ వైపు వేళ్ళు చూపించేలాగా ఆయన సోషల్ మీడియా కూడా ప్రచారం చేస్తూ ఉంది. Let's see మరి ఈ విషయంలో వేమిరెడ్డి అండ్ ప్రశాంత్ రెడ్డి ఎలా రియాక్ట్ అవుతారన్నది మనం చూడాల్సి ఉంది.